లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. మిథున లగ్న జాతకులకి శుక్రవారం ఏ హోరాకాలాలు వీరికి మంచి ఫలితాలు ఇస్తాయనే విషయాల గురించి తెలుసుకుందాం. వీరికి శుక్రవారం రవిహోర సత్ఫలితాలు ఇస్తుంది. ఉన్నత అధికారులను కలవడానికి కానీ సాహసమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి కానీ ఉపయోగకరంగా ఉంటుంది. కుజహోర కొద్దిగా ప్రమాదకరంగా ఉంటుంది. చంద్రహోర రాణించదు. గురుహోర కూడా చెడు ఫలితాలను ఇస్తుంది. శుక్రహోర బుధహోర మంచి సత్ఫలితాలను ఇస్తుంది. శనిహోర కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలకి పూజలకి కూడా వినియోగించుకోవచ్చు. టోటల్గా ఈ మిథున లగ్న జాతకులకి శుక్రవారం చాలా వరకు శుభ సమయంగానే మనం తెలియజేయవచ్చు. శ్రీమాత్రే నమః.